Hi friends, welcome back to our channel Vani tailors. ఈ వీడియోలో నేను చుడీదార్ టాప్ కటింగ్ అయితే చూపిస్తానండి. అంతకుముందు వీడియోలో బాడీ మెజర్మెంట్స్తో టాప్ కటింగ్ చూపించిన కదా, ఇప్పుడు ఇది నేను స్టిచ్ బాడీ మెజర్మెంట్సే ఎక్కువగా ఇస్తారండి నాకు. అయితే నేను స్టిచ్ చేసిన టాప్తోనే మీకు టాపు కొలతలతో కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలా ఒకసారి చూసేయండి. అయితే ముందుగా మనం టాప్ పొడవుని కొలుచుకోవాలి. టాప్ పొడవు మనకు ఎంత వస్తుందో దానికి ఫోల్డింగ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని, కింద ఫోల్డింగ్ వస్తుంది కదా, దానికి పైన ఖర్చులకి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. అయితే మనం ఇప్పుడు లైనింగ్ మీద మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి లైనింగ్ మీద మార్కింగ్ చేసినప్పుడు లైనింగ్ అనేది ఒక 2 ఇంచులు లోపలికి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మనకున్న మార్కింగ్లోనే 2 ఇంచులు తక్కువగా పెట్టుకోవాలన్నమాట. లైనింగ్ లోపలికే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం లెంత్ కొలుచుకొని ఆ లెంత్ ఎంత వచ్చిందో దానికి 2 ఇంచులు లోపలికి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత మనం చెస్ట్ కొలత అయితే తీసుకోవాలి. చెస్ట్ కొలత తీసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఉంటుంది కదండి, ఆర్ములు అక్కడి నుంచి వెళ్ళి ఆర్ములు కుట్లు ఉంటుంది కదా, హ్యాండ్స్ జాయిన్ చేసిన దగ్గర నుంచి వెళ్ళి తీసుకోవాలన్నమాట. ఇది రివర్స్ తీయకుండానే మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలండి. అలా అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి ఎంతవరకు తీసుకోవాలి ఆ టెన్షన్ లేకుండా. కుట్లు ఇటు చివరికి ఉంటుంది కదా, అక్కడ నుంచి తీసుకున్న తర్వాత మనం ఎట్లా ఖర్చుకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, అప్పుడు సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము గల్ల కోసమని 5.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నానండి. ఆర్మోల్ రౌండ్ వచ్చేసి 6 ఇంచులకు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి చెస్ట్ కొలత ఎంత వచ్చిందో అంత పెట్టుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆర్మోల్ రౌండ్లో ఈ ఎల్ మార్కింగ్ ఉంటుంది కదా, దానిలోనే 1.5 ఇంచ్ పెట్టుకొని మనము ఆర్మోల్ షేప్ అనేది తీసుకోవాలి, డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుము కొలత అనేది, నడుము అనేది ఎంత ఉందో కొలత అనేది తీసుకోవాలన్నమాట. నడుము కొలత తీసుకునే ముందు మనము షోల్డర్ దగ్గర నుంచి కట్స్ దగ్గర వరకు ఎంత ఉందో ఒకసారి దాన్ని కొలుచుకోవాలి. కట్స్ దగ్గర వరకు మనకి దాదాపు ఎవరికైనా 18 నుండి 20 మధ్యలో ఉంటుందండి. 18.5, 19, 20 అలా ఉంటుంది. మనం ఎంతవరకు పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొందరు కిందికి కొందరు పైకి తీసుకుంటారు కదా, దాని వాళ్ళ ఇష్టాన్ని బట్టి కొలుచుకొని పెట్టుకోవాలన్నమాట. అది పెట్టుకున్న తర్వాత మనము మధ్యలో ఇప్పుడు ఆర్ముల్ రౌండ్ నుంచి వెళ్ళి కట్స్ మధ్యలోకి ఒకసారి కొలుచుకోవాలి. దాని మధ్యలో వచ్చిన మార్కింగ్లో మధ్యలోనే నడుము డాట్ అనేది వేసుకోవాలన్నమాట. నడుము మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా లైను గీసుకున్న తర్వాత నడుము దగ్గర ఒకసారి కొలుచుకోవాలి. కొలుచుకున్నాక దానికి కూడా హాఫ్, ఇప్పుడు మనం టాప్ మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాం కాబట్టి హాఫే పెట్టుకోవాలన్నమాట. మనకు వచ్చిన కొలతలో సగానికి మార్కింగ్ అనేది చేసుకొని దానికి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్స్ దగ్గర నుంచి వెళ్ళి కొలవాలన్నమాట. మనకి కొలిస్తే కింద కట్స్ దగ్గర నుంచి వెళ్ళి కొలిస్తే హిప్పు సైజ్ అనేది వస్తుంది, వేస్ట్ సైజ్ అనేది వస్తుంది అనమాట. అయితే ఇలా ఖర్చు దగ్గర నుంచి కొలిచిన తర్వాత దానికి కూడా 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కిందికి సేమ్ అదే మనకి కింద ఉంటుంది కదా, మా పైన వచ్చిన మార్కింగ్నే కింద కూడా పెట్టుకొని ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. స్ట్రైట్గా వేసుకుంటేనే మనకు కట్స్ ఫోల్డింగ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. బాక్స్ లాగా ఇలా రావాలి కదా మనకి, అలా నీట్గా వస్తుంది అనమాట. క్రాస్ లైన్స్ అలా వేసుకుంటే ఫోల్డింగ్ అనేది తిరగదు, మనకు నీట్గా ఉండదు అనమాట ఫినిషింగ్ అనేది. అలా వేసుకున్న తర్వాత మనం గల్ల మార్కింగ్ అనేది చేసుకోవాలి. గల్ల మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇప్పుడైతే గల్ల మార్కింగ్ మనకి ఇప్పుడు 4 ఫోల్డింగ్ల మీద పెట్టినాం కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్, అందుకనే ముందుగా గల్ల మార్కింగ్ వేయకుండా ఇప్పుడు మనం కట్ చేసిన విధంగా మనం డ్రాయింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసుకునేటప్పుడు మనకు కట్స్ వస్తుంది కదా, కట్స్ వచ్చే దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట గుర్తు కోసం అని. అలాగే మనము మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత పైన మనకి 4 ఫోల్డింగ్లో ఇలా జాయింట్ అనేది వచ్చింది. ఆ జాయింట్ని కటింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా సపరేట్ అయితే చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ అనేది గల్లా అనేది డ్రా చేసుకుందాము. ఇలా క్లాత్ని నీట్గా సర్దుకున్న తర్వాత టాపు గల్లా అనేది ఎంత వచ్చిందో మనకి ఫ్రంట్ పార్ట్ కొలుచుకోవాలన్నమాట. కొలుచుకున్న తర్వాత గల్లని డ్రా చేసుకోవాలి. మనకి షోల్డర్కి 3 ఇంచెస్ అలా వదిలేసి 2.5 ఇంచులకి గల్ల అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. 2.5 ఇంచులు పెట్టుకున్న తర్వాత 2.5 డౌన్ అనేది మనకి ఎంత కావాలో డౌను వాళ్ళ పెట్టుకునే దాన్ని బట్టి డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని డౌన్ చేసుకోవాలి. ఇది స్క్వేర్ నెక్ అండి, స్క్వేర్ నెక్కే పెట్టమన్నారు 2 సైడ్స్ కూడా. అయితే ఇలా స్క్వేర్ నెక్ అనేది డ్రా చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకోవాలి. అయితే బ్యాక్ పార్ట్ కొంచెం ఫ్రంట్ కంటే బ్యాక్ పార్ట్ కొంచెం డీప్గా పెట్టమన్నారు అనమాట, సేమ్ కాకుండా. అందుకని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దానికి ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవాలి కదా, లోతు అనేది తీస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తేనే ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది, ముడతలు రాకుండా. దానికోసం లోతు కట్ చేసుకొని మార్కింగ్ చేసుకొని లోతు కూడా తీస్తున్నాను అనమాట ఫ్రంట్ పార్ట్లో. ఇలా తీసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కటింగ్ మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకున్నాక మనకి ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నాం కదా, ఆ క్లాత్కి టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈడి వరకు కుట్లు వేసుకుంటే మెజర్మెంట్స్ వస్తాయి అన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే బ్యాక్ పార్ట్ దానికంటే కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను అండి. ఆ క్లిప్ అయితే కటింగ్ క్లిప్ మిస్ అయింది, అందుకని ఇలా మళ్ళీ ఒకసారి ఇలా పెట్టి చూపిస్తున్నాను. కటింగ్ చేసుకున్న తర్వాత మనము మెయిన్ క్లాత్ అనేది వేసుకొని కటింగ్ చేసుకోవాలి. అయితే వీళ్ళకి లైనింగ్ అనేది సేమ్ కలరు దొరకలేదు, ఎక్కడ దొరకలేదంట. అందుకని ఇలా కింద బార్డర్లో కలిసే లైనింగ్ అయితే తెచ్చుకున్నారు. కనిపిస్తలేదు, ఇది క్రేప్ క్లాత్ కాబట్టి కనిపిస్తలేదు, అందుకని ఇదే వేసి కుడుతున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత మనం 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నాం కదా, లైనింగ్ 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలని చెప్పినాం కదా. అయితే 2 ఇంచెస్ మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలన్నమాట. అలా ఉంచుకున్న తర్వాత సేమ్ అలా పరుచుకొని కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలి. క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం జారుతూ ఉంటుంది కాబట్టి ఇలా పరుచుకున్న తర్వాత 4 ఫోల్డింగ్లు వేసినా అండి. గల్లా ఎట్లాగో మనం కట్ చేయం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్లోనే కట్ చేసుకుంటాం కాబట్టి 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకున్న పీసులను తీసేసి మనం హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుందాము. ఇలా హ్యాండ్స్ కటింగ్ మనకి 2 మీటర్సే తీసుకొస్తారు కదా, అలా ఆర్ముల్ రౌండ్లో హ్యాండ్స్ ఇవి షార్ట్ హ్యాండ్స్ అనమాట. ఆర్ముల్ రౌండ్లు ఉంటుంది కదా, దాని దగ్గర హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇందులో వస్తుంది అనమాట. ఆర్ముల్ రౌండ్లో నాలుగు పీసులు ఉంటాయి కదా, అది పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ ఎంత ఉన్నాయో మనం కొలుచుకోవాలి. హ్యాండ్స్ కొలుచుకొని హ్యాండ్స్ ఉన్నంత ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్లకు యాడ్ చేసుకొని హ్యాండ్స్ పెట్టుకున్న తర్వాత డౌన్ హ్యాండ్స్ డౌన్ ఎంత మనం కొలుచుకొని దానికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ డౌన్ నేను పావు తక్కువ 3 ఇంచులు అయితే డౌన్ చేసిన తర్వాత మనకి ముందు ఎంత ఉందో ఆ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దానికి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆర్ముల్ రౌండ్ ఎంత వచ్చిందో దాన్ని పైనుండి టేప్ పెట్టి ఆర్ముల్ రౌండ్ ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకున్న తర్వాత 2 ఇంచెస్ డౌన్ చేసి స్ట్రైట్ లైన్ వేసుకోవాలన్నమాట. స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత షేప్ అనేది గీసుకోవాలి. అన్ని వీడియోలో సేమ్ ఉంటుంది అనమాట, బ్లౌజ్ కటింగ్ అయినా హ్యాండ్స్ అనేది. అందుకని ఇక ఇలా డ్రా చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట.
హ్యాండ్స్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. వచ్చిన తర్వాత ఇలా డౌన్ చిన్నగా డౌన్ చేసుకుంటే వస్తుంది. దాన్ని కటింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మధ్యలో ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఫోల్డింగ్ మనం కుట్టేటప్పుడు మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకున్నామంటే ఆ టక్స్ పెట్టేసి కుట్టేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ కర్వ్ షేప్ అయితే మనము ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది తీసుకోవాలన్నమాట. సగానికి ఇలా ఫోల్డ్ చేసి తీసుకోవాలి. చాలా వీడియోస్లో చెప్పా కదా, అందుకని ఫోల్డింగ్ టేప్ పెట్టి చూపించలేదు. ఇలా తీసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి ఫ్రంట్ పార్ట్ అని తెలవడం కోసం. కటింగ్ అయితే అయిపోయింది. దాన్ని మెయిన్ క్లాత్ మీద పెట్టి కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా బార్డర్ వచ్చింది కదా, బార్డర్ అనేది హ్యాండ్స్కి పెడుతున్నాను. కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.